తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ ఎదుట చేపట్టారు కేంద్రం పెంచిన కోరుతూ ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు చెల్లించాలని ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడం లేదని అంతేకాకుండా ఆశా వర్కర్లు పనిచేయడం లేదంటూ అనడం సరికాదని అన్నారు చనిపోయిన ఆశా వర్కర్ల కుటుంబాలను ఆదుకోవాలని వారి సందర్భంగా పేర్కొన్నారు ఆశా వర్కర్లపై పని భారాన్ని తగ్గించాలని ప్రతి మరి పండుగ సెలవు దినాలను ప్రకటించాలని రిటైర్మెంట్ బెనిఫిట్ కింద ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు ఈరోజు రాష్ట్ర పిట్టు భాగంగా జైచాల జిల్లా కేంద్రంలో కూడా కలెక్టరేట్ ఆశా వర్గాల సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేయడం జరుగుతుంది మరి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోతున్నా కానీ ఆశాల సమస్యలు పట్టించుకోవడం లేదు పరిష్కారం చేయడం లేదు పైగా పనులు చేస్తలేరు ఆశారు అని ప్రభుత్వము చూపుతున్నది నెల అయిపోయినా కానీ బిల్లు రావడం లేదు వాళ్ళకు ఫిక్స్డ్ వేతనము పద్దెనిమిది వేలు ఇవ్వాలి అని అడుగుతూ ఉంటే వాళ్ళకు ఇవ్వడం లేదు మరి పద్దెనిమిది వేల పిక్సుడు వేతనం ఇవ్వాలి పిఎఫ్పిఎస్ఐ సౌకర్యం కల్పించాలి పనికి భద్రత కూడా కల్పించాలి పొద్దున నేర్చే పనులకెళ్తే వాళ్లకు ప్రమాదాలు జరుగుతున్నాయి చాలామంది ఆశా వర్కర్లు కూడా చనిపోవడం జరిగింది మరి చనిపోయిన వారి కుటుంబాలని ప్రభుత్వము ఆదుకోవాలి వాళ్ళకు మట్టి ఖర్చుల కింద కూడా డబ్బులు ఇవ్వాలని మేము సిఐటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కూడా ఆశాళ సమస్యలు పరిష్కరించడం లేదు మరి సమస్యలు పరిష్కరించకుండా పనులు చేయాలి ఇది చేయు అది చేయు మీరు ప్రతి ఒక్క పని ఆశా బాధ్యతనే అని అంటే అయినా కానీ కూడా మేము పనులు చేస్తూనే ఉన్నాము చేసినా కానీ కూడా పట్టించుకోవడం లేదు మాకు పిఎపిఎస్ఐ సౌకర్యం కల్పించాలి పనులు ఉద్యోగ భద్రత కల్పించాలి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ సిఐటిగా రోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది మెయిన్ పేస్ట్లో ఇచ్చిర్రు మాకు స్టార్టింగ్లో మేము ఎప్పుడుతోటే మీకు పెంచుతాము జీతంలో చెప్పేసి మాకు హామీ ఇచ్చారు ఆ హామీ కూడా నెరవేరాలి ఇంకోటి మేము ఇప్పటి వరకు కూడా మందు దోమల మందు కూడా మా చేతను ముగిస్తుందికి దింపుతు ఫివర్ సర్వ అని చెప్పేసి మాకు ఆ వీటికి కూడా ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇవ్వట్లేదు దానికి డబ్బులు ఇవ్వ మీకు చేసినంతనే పని పనికి తగ్గ అంటున్నారు తప్ప మాకు ఫిక్స్డ్ వేతనం అనేది చేస్తలేరు ఇప్పటికీ మేము అచ్చుడితోటే మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చారు ఈ ప్రభుత్వము ఈ ఉన్న ప్రభుత్వం అయినా పట్టించుకుంటలేరు అసలు మా పక్కకే వారేస్తుండ్రు ఈ ఉన్న జీతం కూడా మేము సరిగ్గా ఇయ్యలేము ఇయ్యము అని చెప్పేసి ముఖముఖిగా చెప్తున్నారు మీకు కేసులను బట్టే పార్టీ జీతమే వస్తుందని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతుండ్రు అది కరెక్ట్ కాదు ఈ ప్రభుత్వానికి ఇంతకుముందు కూడా చెలో హైదరాబాద్ కూడా పెట్టుకున్నాం ఫస్ట్ తారీఖు నాడు అప్పటికి కూడా ఇంకా మేము ప్రభుత్వం దిగి రాకపోతే దాకా పోయి కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం